రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukanda Ramesh channel. మనం ఈరోజు తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకున్నాం. ఇక్కడ ముప్పై కేల బాక్సు, ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే యాభై రూపాయల నుంచి రెండు వందల పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే సెకండ్ క్వాలిటీ చూస్తే రెండు వందల ఇరవై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూస్తే మూడు వందల అరవై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే నాసిక్ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై కిలో బాక్సు ఇక్కడ యాభై రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల సూపర్ టాప్ అమ్మారు. అలాగే ఢిల్లీలో టమాటా మార్కెట్లో ఇక్కడ నాటి టమాటా మార్కెట్ చూస్తే ఇరవై కిలో బాక్సు ఇక్కడ థర్డ్ క్వాలిటీ చూస్తే రెండు వందల రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయల దాకా అమ్మారు. సెకండ్ క్వాలిటీ చూస్తే నాలుగు అరవై రూపాయల నుంచి ఆరు అరవై రూపాయల దాకా అమ్మగారు. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూస్తే ఆరు అరవై రూపాయల నుంచి ఏడు వందల రూపాయల అమ్మకాలు జరిగాయి. అలాగే హైబ్రిడ్ టమాటా రేటు మార్కెట్ చూసుకుంటే, మార్కెట్ రేటు చూస్తే తొమ్మిది వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.